పచ్చడి చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఏడు వెల్లుల్లి రెప్పలు, ఒక రెమ్మ కరివేపాకు, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని ఉల్లిపాయలను మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఉల్లిపాయలు మనకు ఈ విధంగా బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయల్లో అరకట్ట కొత్తిమీర, రెండు టీ స్పూన్ల కారం, కారాన్ని మీరు తినేదానిని బట్టి వేసుకోవచ్చు, చిటికెడు పసుపు, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు వేసుకొని మరో నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుకోవాలి. ఒక నిమిషం తర్వాత కొత్తిమీర కారం కూడా ఉల్లిపాయల్లో బాగా కలిసిపోయి ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా చల్లారనివ్వాలి. ఉల్లిపాయ కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టి మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా మిక్సీ వేసుకోవాలి. పచ్చడిని ఈ విధంగా వేసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. ఈ పచ్చడి అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశ, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ తాలింపు గింజలు, రెండు ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపంతా వేగిన తర్వాత పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చడి మనకు మూడు రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇలా కలుపుకున్నాక పచ్చడిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా లాస్ట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనకు చాలా టేస్టీగా ఉల్లిపాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని వేడివేడిగా అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే ఉల్లిపాయ పచ్చడి రెడీ. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.